విశ్వాసం గురించి రెండు మాటలు నేర్చుకుందాం. అసలు విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అంటే ఏమిటి చూసినట్లయితే ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఒకటో వచనం చదవండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనం.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క
విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
నిజ స్వరూపమును అదృశ్యమైనవి రుజువైనవి ఉన్నవి. దీనిని బట్టి
చాలండి చాలండి ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం కలిగిన ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో నాయన, నెలలో చివరి వారం గురువారం సంఘ సహవాస కూడికలో నాయన మమ్మల్ని నిలబెట్టుకున్న విధానం బట్టి వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, బైబిల్లో ఉన్న మాటలు బోధించుటకు మీరు నాకు ధైర్యంను, మంచి జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని ఇస్తారని నమ్ముచు ఈ ప్రార్థన అంతటినీ మీ ప్రియకుమారుడు ఈ లోక రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామం బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దేని కొరకైతే మనము ఆశతో ఎదురు చూస్తున్నామో దానిని ఒక దినాన మనము చూస్తాము అనే నమ్మకమే విశ్వాసము. అలాగే అదృశ్యం అంటే కంటికి కనిపించనిది ఒక దినాన ప్రత్యక్షమవుతుంది అని మనం నమ్మడమే విశ్వాసము. అసలు విశ్వాసం మనకు ఎలా కలుగుతుంది అని చూసినట్లయితే రోమపత్రిక అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం.
పదిహేడు. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. ఏం వినాలి అంటే ఇక్కడ వినుట వలన విశ్వాసం కలుగును. ఏం వినాలి మనము అంటే
క్రీస్తును గురించిన మాట.
క్రీస్తుని గురించిన మాటలు వినడం మాత్రమే, వినడం ద్వారా మాత్రమే మనలో విశ్వాసం కలుగుతుంది. చూసినట్లయితే దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశాడు అని నమ్ముతాం. కానీ మన జీవితంలో ఎదురుపడే ఎర్ర సముద్రం వంటి ఆటంకాలను దేవుడు చీల్చి దాని గుండా మనల్ని గమ్యానికి నడిపించగలడు అని మనం విశ్వసించలేకపోతున్నాం. తత్ఫలితంగా అవిశ్వాసులుగానే ఉంటూ ఆ దేవుడిచ్చిన ఆశీర్వాదాలను మనం జార విడుచుకుంటున్నాం.
ప్రియమైన దేవుని పిల్లారా, మనము అలాగ ఉండ ఉండకుండా క్రీస్తుని గురించి మాటల ద్వారా మనము దేవుని యందు విశ్వాసం కలిగి జీవించబద్ధులమై ఉన్నాము. అలా ఎవరున్నా అండి, బైబిల్ గ్రంథంలో ఉన్న కొంతమంది ప్రవక్తలు, భక్తులు తమ విశ్వాసం ద్వారా పరలోకానికి మార్గం ఎలా సిద్ధపరచుకున్నారో ఒకసారి మనం చూద్దాం. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
అబ్రాహాము
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయ్యున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను.
పిలువబడినప్పుడు విశ్వాసం బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వస్థముగా పొందినడై బయలువెళ్ళెను.
చదవండి.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. చాలండి. ఒకరోజు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పాడు. దేవుడు అంటే అబ్రహాముకి తెలియదు. అబ్రహాము తండ్రి తెరాహు, అతను విగ్రహాలు తయారు చేసుకుంటాడు అన్నట్టు, తయారు చేస్తాడు. ఆ విగ్రహాలు తయారు చేసిన విగ్రహాల్ని అబ్రహాం గారు అమ్ముకుంటూ ఇట్లా వాళ్ళ జీవనాన్ని సాగించుకుంటారు అన్నట్టు. అలాంటి అబ్రహాం గారికి దేవుడు ప్రత్యక్షమై నేను నీకు చూపించే దేశానికి వెళ్ళము అని చెప్తాడు. అబ్రహాం గారు మారు మాట్లాడకుండా తన జనాంగాన్ని విడిచిపెట్టి, తన తండ్రిని తల్లిని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. కానీ అబ్రహాం గారికి కూడా తెలియదు తను ఎక్కడికి వెళ్తున్నాను, నన్ను తనని ఎక్కడికి వెళ్ళమన్నాడో కూడా అతనికి తెలియదు, అడ్రస్ కూడా తెలియదు. అయినా ఇంటి నుండి బయలుదేరి వెళ్ళాడు. అతడు దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు, దేవుని మాట నమ్మాడు. కాబట్టి అతడు దేవుని మాట నమ్మాడు కాబట్టి ఆ మాట వలన అది అతడు నీతిగా ఎంచబడ్డాడు. అందుకే అతడు అనేక జనములకు తండ్రి అయ్యాడు. ఆయన దేవునిని విశ్వసించాడు కాబట్టి ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రి అన్నాడు. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయని దేవుని వాక్యం ద్వారా, సేవకుల ద్వారా ఆయన ఆయన మనతో మాట్లాడినప్పటికీ మనము లోబడలేకపోతున్నాం దేవునికి. అలాగే చూసినట్లయితే రోమాపత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
నీ సంతానము
రోమపత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
రోమ
రోమపత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
నీ సంతానము ఇలాగు ఉండునని
నీ సంతానం ఇలా ఉండునని చెప్పిన దానిని బట్టి
చెప్పిన దానిని బట్టి
తన అనేక
తాను అనేక జనములకు తండ్రి అగునట్లు
తాను అనేక జనములకు తండ్రి అగునట్లు
నిరీక్షణకు ఆధారము లేనప్పుడు
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు
అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాను.
అతడు నిరీక్షణ కలిగి నమ్మెను.
చాలండి. నిరీక్షణ నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాం గారు నిరీక్షణ కలిగి దేవుని మాట నమ్మాడు. అబ్రహాముకు పిల్లలు లేనప్పుడు నిరీక్షణతో ఎంతో కాలం ఎదురు చూశాడు. వారికి శరీర ధర్మం కూడా ఉడికిపోతుంది. అయినా బిడ్డల కోసం నిరీక్షించడానికి వారికి ఉన్న ఆధారం ఏమిటి? మాట ఇచ్చిన దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు అని అబ్రహాం గారు నమ్మారు. అది సాధ్యమని అబ్రహాం నమ్మాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అయితే దేవుడు నీ జీవితంలో కూడా అద్భుతము చేయగలడు. కానీ మనము ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం. అందుకే మనము దేవుని నుండి దూరం అయిపోతున్నాము. అలాగే యేసుక్రీస్తు వారిని సెలవు వేసినప్పుడు ఆయన ప్రక్కనున్న ఒక దొంగ అంటున్నాడు, నీవు నీ రాజ్యంలో వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకోనమని బ్రతిమాలుతున్నాడు. అతడు నమ్మడానికి ఏ ఆధారం కూడా లేని సమయంలో ఈ దొంగ నమ్మాడు. కాబట్టి ఆ దొంగ పరదేశులో ప్రదేశాన్ని పొందుకున్నాడు, పరదేశు ప్రదేశాన్ని పొందుకున్నాడు. విశ్వసించగలిగితే అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యమే. రాళ్ల వలన పిల్లల్ని పుట్టించగలడు, కాకుల ద్వారా నిన్ను పోషించగలడు. అందుకే ఆయన యందు నమ్మిక ఉంచుము, అది నిన్ను ఎప్పటికీ సిగ్గుపరచదు. అలాగే ఇంకొక భక్తుని చూసినట్లయితే మోషే గారు, అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు చదవండి.
మోషే పెద్దవాడైనప్పుడు
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
గొప్ప భాగ్యమని
గొప్ప భాగ్యమని.
గొప్ప భాగ్యమని ఎంచుకొని
ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే
అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
విశ్వాసమును బట్టి.
చాలమ్మా.
ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచాడు. కారణం ఏంటంటే మోషే తెలుసుకోవాల్సిన విషయాలు రెండు. మొదట దేవుడా లోకమా, ఐగుప్తు ధనమా, క్రీస్తు విషయమైన నింద, అల్పకాల పాపభోగమా, దేవుని ప్రజలతో శ్రమ, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడమా, అధికారాన్ని త్రోసిపుచ్చడమా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఐగుప్తు ధనమా, నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును అని మత్తయి సువార్త ఆరు ఇరవై ఒకటిలో చెప్తాడు. ఈ ధనము మనల్ని దేవుని నుండి దూరం చేస్తుంది కాబట్టి అది వద్దు అనుకున్నాడు. అల్పకాల పాపభోగమా, పాపభోగములు కొంత శారీరక సంతోషము ఇవ్వవచ్చునేమో కానీ అవి స్వల్పకాలము అల్పకాలమే, దాని గమ్యం మాత్రం నిత్య నరకమే, అది వద్దు అనుకున్నాడు. ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకోవాలా, హోదాను బట్టి అతిశయించడం అతనికి ఇష్టం లేదు. కారణం ఏమిటంటే ఒకసారి యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూడండి. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగ సెలవిచ్చుతున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
యూత్ అతిశయింపకూడదు,
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయింపకూడదు.
అతిశయించువాడు దేనికి బట్టి అతిశయింపవలెననగా,
అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయింపవలెనగా
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి,
భూమి మీద కృప చూపుచు భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించుతున్న
యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి
యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలించి తెలుసుకున్న బట్టి అతిశయించాలి.
అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించ
చాలండి. అందుకే మోషే అనేక నిందలు, అవమానాలు, శ్రమలు అనుభవించాడు, అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అంతఃపురాన్ని విడిచిపెట్టి అరణ్యానికి చేరుకున్నాడు. కారణం ఏంటంటే విశ్వాసాన్ని బట్టి అతడు ప్రతిఫలంగా కలగబో బహుమానాన్ని పొందాలనుకున్నాడు. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయంటే దేవుని పక్కన పెట్టి ధనం కోసం, మన సుఖాల కోసం ప్రాకులాడే మన జీవితాలు ఎక్కడ? మోషే గారి జీవితం ఎక్కడ? అల్పకాల సుఖభోగాల కోసం దేవుని ఆలయమైన మన దేహాలను పాడు చేసుకుంటూ నిత్య నరకానికి దగ్గరవుతున్న మన జీవితాలు ఎక్కడ? మోషే గారి జీవితం ఎక్కడ? మోషే జీవితం మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది.
ఇకనైనా మన జీవితాలు సరిచేసుకొని ఆ యొక్క పరలోకాన్ని చేరుకుందామన్నదే మన యొక్క ఆశయం. మనం కూడా ఈ భూమి మీద జీవించినంతకాలం దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన మాటల యందు విశ్వసించి నడుచుకోవాలని ఈ మాటలు ముగిస్తున్నాను.